అల, అర, ఆట, ఆన, ఇల, ఇక, ఈగ, ఈల, ఉమా, ఉష, ఊడ, ఊట, ఎర, ఎద, ఏక, ఏల, అయినా, ఒర, ఒక, ఓడ, ఓర, ఔర, ఔదల, అంబ, అండ, కల, కళ, కథ, కరం, ఖగం, గద, గంప, ఘటం, ఘనం, చదరం, చలం, ఛందం, జడ, జత, జలం, ఝషం, ఝర, టంకం, టంకం, ఠవర, డంభం, డంక, తబల, తడక, దవడ, దండం, ధనం, ధర, నగ, నవల, పడవ, పలక, ఫలం, బలం, బలపం, భజన, భవనం, మర, మంచం, యమ, యవన, రథం, రజతం, లవణం, లవంగం, వనం, వరం, శరం, శనగ, షండం, షడంగం, సవరం, సంత, హలం, హంస, కళ, క్షమ, క్షణం, ఉమజడ, చదరంగం, కలవరం, టపటప, కలకల, జలజల, తళతళ, పాపజడ, కరకర, లబలబ, దబదబ, తహతహ, చకచక, గలగల, పకపక, తలగడ, మకరందం, నందనవనం, మలపలక, మనం ఆడగలం, ఊడల ఊయల, మనం చదువగలం, ఊడల ఊయల, మనం చదవగలం.